ఒక్కసారి శ్రీ గురుభ్యో నమః. శంకరుని పాదపద్మాలకి నమస్కరించుకుంటూ అమ్మవారిని చిరునవ్వుని మనకి సూచిస్తున్న వారిని మనఃపూర్వకంగా మనం ఎన్ని జన్మలెత్తినా కూడా వారి యొక్క రచనా వైభవానికి శిరస్సు వంచి పాదాభివందనం చేయాల్సిందే. ఎందుకంటే ఆయన దర్శించినది మనకి దర్శింప చేస్తూ ఉన్నారు. అది కవి హృదయము, ఋషి హృదయము. వాళ్ళు దర్శించినది మనకు దర్శన మాత్రం చేత వాళ్ళ కవితా శక్తితోటి, వాళ్ళ వాగ్ వైభవ శక్తితోటి మనకి అమ్మని దర్శింప చేస్తూ, అమ్మతో మనం మమేకమయ్యేటట్లుగా చేస్తూ, అది కవి హృదయం. చిరునవ్వుల యొక్క కాంతిని దర్శింపజేస్తూ ఉన్నారు మూకశంకరులు. అమ్మవారి యొక్క చిరునవ్వు ఎలా ఉంటుంది? మనలోని ఈ సంసారమనే రాగబంధాలు అన్నింటినీ తొలగించేటట్లుగా ఉన్నది. మందార పుష్పాలను దొంగలించేటట్లుగా ఉన్నది అమ్మవారి చిరునవ్వు కాంతి. ప్రకృతిలో ఎన్ని ఉన్నాయో అన్నింటినీ మనకి అలా తీసుకొచ్చి స్పందింపచేస్తూ ఉన్నారు శంకరులు. జడత్వాన్ని మనలో నుంచి తొలగించి, అజ్ఞానాన్ని మనలో నుంచి కూకటి వేళ్లతో సహా తీసివేసి అమ్మ వైపుకి, అమ్మ చిరునవ్వుని మన మనస్సులోకి అలా స్మరించేటట్లుగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఆసాసీమసు సంతతం విదధతి నైషాకరీం వ్యాక్రియాం కాశానామభి మానభంగ కలన కౌశల్యమాబిభ్రతి ఈశానేన విలోకిత సకుతుకం కామాక్షితే కల్మష క్లేశాపాయకరి చకాస్తి lahari మందస్మిత జ్యోతిషా. అమ్మవారి చిరునవ్వుల కాంతి ఎలా ఉన్నది అంటే, వెన్నెల ఎలాగైతే దిగంతాల వరకు వ్యాపిస్తూ ఉందో అలా అమ్మవారి యొక్క కాంతి అలా ఉన్నది. మామూలుగా రెల్లు పువ్వు అనేది చాలా తెల్లగా ఉంటుంది. అది నేను తెల్లగా ఉన్నాను అని, అందంగా ఉన్నాను అని మురిసిపోతూ ఉంటుందట. కానీ దాని యొక్క గర్వాన్ని అణిచివేయటానికి అన్నట్లుగా చంద్రుడు కాంతి అలా వికసిస్తూ ఉంది. అలా ఆ దిగంతాల వరకు వ్యాపించి ఉన్న ఆ చంద్రుడు కాంతి ఆ రెల్లుగా పువ్వు యొక్క కాంతితోటి చిన్నదైపోయింది. అలానే అమ్మవారి యొక్క దిగంతాల వరకు వ్యాపించిన ఈ చంద్రకాంతి అనేది అమ్మవారితో కూడినదే. అమ్మకి ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు అని అంటాం కదా. అలా ఈ చిరునవ్వుల వెలుగుల కాంతి, వెన్నెలలోని చిరునవ్వుల కాంతి ఎలా ఉన్నది? మొత్తము దిగంతాల వరకు వ్యాపించేటట్లుగా ఉన్నది. అమ్మవారి మందస్మితము కూడా చంద్రకాంతికి కూడా తక్కువైపోతున్నట్లుగా అనిపిస్తుంది. చంద్రుడు అమ్మదే, కానీ అమ్మవారి చిరునవ్వు కాంతి అది కూడా తక్కువైపోతుందేమో, వెన్నెల కాంతి తక్కువైపోతుందేమో. అభిమాన గర్వాన్ని పొందిన రెల్లు పువ్వు ఎలాగైతే ఉందో అమ్మవారి యొక్క చిరునవ్వుల కాంతి వెన్నెల కాంతిని మొత్తము దిగదుడిచేటట్లుగా ఉన్నదమ్మా. అలా నీ యొక్క కాంతి ఏదైతే ఉందో చిరునవ్వుల కాంతి, అది మా పాపాల యొక్క సమూహాన్ని మొత్తము తీసివేయమ్మా. క్లేశాపాయకరి చకాస్తి lahari. అమ్మవారి యొక్క పాద కాంతి అలా, చిరునవ్వుల కాంతి అలా ప్రకాశిస్తూ ఉంటే అది నిజంగా వెన్నెలలో ఉంటే ఎంత ఆహ్లాదంగా ఉంటుంది. మామూలు వెన్నెలలో ఉంటే, మరి అమ్మవారి చిరునవ్వులు వెన్నెలలో ఉంటే ఎట్లా ఉంటది? ఇంకా అమ్మవారి చిరునవ్వే ఒక తెల్లటి కాంతిలో ఉండి ఆ కాంతిలో మనం ఉంటే ఎలా ఉంటది ఊహించుకోండి. చంద్రకాంతి అంటే వెన్నెల కాంతి అంటే మనం చూస్తున్నాం, కానీ అమ్మవారి చిరునవ్వుల వెన్నెల కాంతిలో గనక మనం అలా ఊలలాడుతూ ఉంటే మన ఈ సంసార తాపము అమ్మవారి చిరునవ్వుల ప్రవాహంలో కొట్టకపోతుంది అన్నమాట. అంత గొప్పగా ఉంటుంది అంటున్నారు. ఆశాసీమసు సంతతం విదధతి నైషాకరీం వ్యాక్రియాం కాశానామభిమాన భంగ కలన కౌసల్యమాబిభ్రతి ఈశానేన విలోకితా సకుతుకం కామాక్షితే కల్మష క్లేశాపాయకరి చకాస్తి lahari మందస్మిత జ్యోతిషా.
ఆరూఢస్య సమున్నత స్తనతటి సామ్రాజ్య సింహాసనం కందర్పస్య విభోర్జగత్రయ జయ ప్రాకాట్య ముద్రానిధేః యస్యాశ్చామరచాతురీం కలయతే రశ్మిచ్చటా చంచలా సామందస్మితమంజరి భవతు నః కామాయ కామాక్షితే. ఆరూఢస్య సమున్నతస్తనతటీ సామ్రాజ్య సింహాసనం కందర్పస్య విభోర్జగత్రయ జయ ప్రాకట్య ముద్రానిధేః యస్యాశ్చామరచాతురీం కలయతే రశ్మిచ్చటా చంచలా సామందస్మితమంజరి భవతు నః కామాయ కామాక్షితే. ఇక్కడ అమ్మవారి యొక్క స్తనమండలం అది మన్మథ సింహాసనం అయ్యి సామ్రాజ్యంగా ఎక్కాడు. ఆయన ఎక్కటంలో ఏమవుతుంది? లోకత్రయము విజయము యొక్క ప్రకటనములు చేస్తున్నట్లుగా ఉన్నది. ఆ సామ్రాట్టు అయిన మన్మధుడు అమ్మవారి యొక్క చిరునవ్వుల వెలుగులు అలా చామరలు వీస్తున్నట్లుగా ఉన్నది. ఆ చిరునవ్వులు గుత్తి ఒకటి కాదు, చిరునవ్వుల గుత్తి భక్తులైన మన కోరికలను సిద్ధింపజేసేటట్లుగా ఉన్నాడు. అంటే ఇక్కడ మహారాజులనందరినీ జయించి భూమండలానికి ఏకఛత్రాధిపత్యము ఏలుతూ త్రిలోకాధిపతి అయిన రాజు ఒక ప్రదేశం అనేది ఉంటుంది. కానీ ఈయనకి ఏ ప్రదేశము లేదు. త్రిలోకాలను ఎక్కిన ఆ సామ్రాజ్యునికి ఎక్కడ ఉన్నాడు? ఇంద్రుని మించిన పదవి, ఆ ఇంద్రుని మించిన పదవిలో ఉన్నాడు. ఎక్కడ? అమ్మవారి యొక్క స్థనమండలము. శ్రీ విద్యా ఉపాసనలో పంచదశి విద్యలలో ఒక విద్యకి ఇంద్రుడు ద్రష్ట అయితే, మరి కొన్ని పంచదశి విద్యలలో కామోపోషితమైన విద్యలలో కాతి విద్య అనేది అత్యంత శ్రేష్టమైనది. అందులో ఆ ఉపాసనా విషయములో ఇతనిని మించిన ఉపాసన ఎవ్వరూ లేరు. అందుకని అతడు సామ్రాట్ అయ్యాడు. ఇప్పుడు ఏమవుతున్నాడు? మన్మధుడు అమ్మవారి స్థనమండలము అనే ప్రాంతంలో సామ్రాజ్యమని ఏర్పరచుకొని సింహాసనము ఎక్కాడు. మరి అతనికి వింజామరులు వీరాలి కదా.
ఒక సామ్రాట్కి రాజైన వాడికి వింజామరలు వియ్యాలి కదా. రశ్మిచ్చటా చంచల, అమ్మవారి స్మిత మంజరి ఆ పని చేస్తుంది. అమ్మవారి యొక్క చిరునవ్వు ఆయనకి వింజామరలు వీస్తుంది. ఎందుకు? కామారి అయిన శివునికి కూడా అధికార ప్రాప్తి చేత కామసిద్ధి అనేది కలగలేదు. కానీ ఆ కామము అనేది శృంగార రూపముగా చెప్తూ ఉంటారు. అమ్మవారి చిరునవ్వును లభించిన ఆ భక్తులకి సౌభాగ్యము అయితే ఎలాగైతే లభిస్తుందో అలాంటి భాగ్యము మన్మధుడికి వచ్చింది. ఎందుకు? మన్మధుడు అమ్మవారి యొక్క ప్రియ శిష్యుడు. కాది విద్యా స్వరూపాన్ని విద్య ఉపాసన చేసిన వారిలో మొదటివాడు. ఇంకా ముందుకు వెళ్తూ ఉంటే ఆ విద్యలు ఏంటో అన్ని తెలుస్తూ ఉంటాయి. ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క రకంగా. ఆరూఢస్య సమున్నతస్తనతటీ సామ్రాజ్య సింహాసనం కందర్పస్య విభోర్జగత్రయ జయ ప్రాకట్య ముద్రానిధేః యస్యాశ్చామర చాతురీం కలయతే రశ్మిచ్చటా చంచలా సా మందస్మితమంజరి భవతు నః కామాయ కామాక్షితే. శంభోర్యా పరిరంభ సంభ్రమ విధౌ నైర్మల్య సీమానిధిః గైర్వాణీవ తరంగణి తరంగిణీ కృతు మృదు సంధ్యాం కలిందాత్మజాం కల్మాషీ కురుతే కలంక సుషమా కంఠస్థలీ చుంబినీం కామాక్ష స్మితకందలీ భవతు సా కళ్యాణ సందోహిని. ఇక్కడ ఏం చెప్తున్నారు మళ్ళీ ఇంకొకసారి చదువుదాం. శంభోర్యా పరిరంభ సంభ్రమ విధౌ నైర్మల్య సీమానిదేహ కైర్వాణీవ తరంగిణి కృతు మృదు సంధ్యాం కలిందాత్మజాం కల్మాషీ కురుతే కలంక సుషమ కంఠస్థలీ చుంబినీం కామాక్ష స్మిత కందలి భవతు సా కళ్యాణ సందోహిని.
ఇక్కడ గంగా అనేది ఒక గీర్వాణి నది అంటారు. అంటే గీర్వాణీలు లాగా నది తెల్లగా ఉంటుంది. ఇక్కడ గీర్వాణీలు అంటే వాక్కుల బాణముల కలవారు. వాక్కులు అనేది ఇక్కడ ఎలా ఉన్నది? కవి భాషలో తెల్లగా ఉన్నది. వాక్కులకి దేవత ఎవరు? వాగ్దేవి. అలా గంగ నిర్మలముగా స్నానమనర్చి ఎలాగైతే ఉందో అలానే స్మరించిన వారినందరినీ గంగ ఎలా నిర్మలంతో ఉంటుందో అమ్మవారి యొక్క స్మిత మంజరిలు ఎలా ఉన్నది? గంగ వలె ఉన్నది. తెల్లగా ఉన్నారు. తెల్లటి వారి దగ్గర నలుపుగా ఉన్నామనుకో, ఆ నలుపు ఇంకొంచెం నల్లగా కనిపిస్తుంది. ప్రయాగ గంగలో కలుస్తున్నప్పుడు గంగకు దగ్గరగా యమునా నది యొక్క నలుపుతో మరింత స్పష్టంగా కనిపిస్తుంది. అలానే శివుడి కంఠముందు నల్లటి మచ్చ అమ్మవారు ఆలింగనము చేసుకున్నప్పుడు ఇంకొంచెం నల్లగా కనిపెడుతుందట. అలా శివ కంఠమునకే ఒక విషపానమైనది ఆ నలుపు అని అనిపిస్తుంది. కానీ యమున అలా నల్లదైన యమున గంగలో కలిసినట్లుగా ఉన్నది అంటున్నారు. అంటే ఇక్కడ జీవులకు అనాది నుండి వచ్చినది అజ్ఞానం. అజ్ఞానం అనేది యమున గంగలో కలిసినప్పుడు ఈశ్వరుడితో ఐక్యమై సిద్ధి పొందితే ఎలా ఉంటుందో అజ్ఞానం అనేది సంపూర్ణంగా తొలగిపోతుంది. అందరూ మంచివారైపోతారు. యమునకు గంగా సంగమము ఎలాగైతే ఉంటుందో శివశక్తి ఐక్యాలింగనము కూడా అలానే ఉంటుంది. అలా అమ్మవారి మందహాస కంఠ సీమ అలా నల్లగా ఉన్న ఆ శివుని కంఠములో ఉన్న ఆ నల్లధనము అమ్మవారి చిరునవ్వుతో ఆ నలుపు మొత్తం పోయింది, మచ్చకైనా కనిపించట్లేదు అంటున్నారు. అంటే ఇక్కడ శివుని కంఠంలో ఉండే నల్లధనము సూచిస్తున్నారు. అమ్మవారి చిరునవ్వు తెల్లగా కనిపిస్తుంది, గంగలాగా ఉన్నది అంటున్నారు. ఇక్కడ గంగా నది యమునా నది రెండు కలిస్తే ఆ యమునా నదిలోని నలుపుదనాన్ని మొత్తము గంగా నది తనలో ఎలాగైతే కలుపుకుందో, రెండు భావనలు అన్నమాట. గంగా నది, యమునా నది. యమున నల్లనైనా ఉన్న ఆ యమునమ్మని తెల్లగా ఉండే ఈ గంగమ్మ ఎలా కలుపుకొని ఆ నలుపుదనాన్ని పోగొట్టిందో, అమ్మవారు ఆ అయ్యవారి కంఠంలోని ఉన్న నలుపుని అమ్మవారి చిరునవ్వుతో అలా కలుపుకుంది అనే భావన అన్నమాట ఇక్కడ. అర్థమైందా? శంభోర్యా పరిరంభ సంభ్రమ విధౌ నైర్మల్య సీమానిధి గైర్వాణీవ తరంగిణి కృత మృదు సంధ్యాం కలిందాత్మజాం కల్మాషీ కురుతే కలంక సుషమ కంఠస్థలీ చుంబిని కామాక్ష స్మిత కందలి భవతు సా కళ్యాణ సందోహిని. జేతుం హారలతామివ స్తనతటిం సంజగ్ముషీ సంతతం గంతుం నిర్మలతామివ ద్విగుణిత మగ్నా కృపాస్రోతసి. వక్తుం విస్మయనీయతామివ హరం రాగాకులం కురువతి మంజుస్తే స్మితమంజరీ భవ భయం మగ్నాతు కామాక్షితే. జేతుం హారలతామివ స్తనతటిం సంజగ్ముషీ సంతతం గంతుం నిర్మలతామివ ద్విగుణిత మగ్నా కృపాస్రోతసి. వక్తుం విస్మయనీయతామివ హరం రాగాకులం కురువతి మంజుస్తే స్మితమంజరీ భవభయం మగ్నా కామాక్షి మే కామాక్షి మే ఆమేన్. అమ్మా, అమ్మవారి యొక్క స్మిత మంజరీల గుర్తు ఎట్లా ఉంటుంది అన్నట్లుగా చూస్తూ ఉన్నారు. అయితే అయ్యవారు తెల్లగా ఉంటారు. అమ్మవారు చిరునవ్వు, తాంబూలారుణతో కూడిన చిరునవ్వు అందంగా ఉండి శివునికి ఆ అందాన్ని ఇంకొంచెం ఎక్కువగా చేస్తున్నట్లుగా ఉంది. ఇక్కడ ఈ చిరునవ్వు గుత్తి హారతులలాగా ఉన్నది. రెట్టింపైన నిర్మలత్వాన్ని ఒక దయా ప్రవాహముగా ఉన్నది. ఆశ్చర్యపడేటట్లుగా శివుని రాగాకులని చేస్తున్నట్లుగా ఉన్నది. అమ్మా, అతనిని ఎంత ఇదిగా నీ చిరునవ్వుతో పడివేస్తూ ఉన్నావో, అమ్మవారి చిరునవ్వు అంటే అయ్యకి అంత ఇష్టం. ఆయన తెల్లగా ఉంటాడు. ఇంకా తెల్లగా ఉన్న వస్తువులు ఏమేమి ఉన్నాయా అని చెప్పని చూసుకుంటాడు. విభూతి పూసుకున్నాడు. తెల్లగా అమ్మవారి చిరునవ్వు కన్నా తెల్లగా ఉంటుందేమో అని విభూతి పూసుకున్నాడట. కానీ దాని ముందు కూడా విభూతి వెలవెలలాడిపోయిందంట. అమ్మవారి చిరునవ్వు ముందు కూడా విభూతి వెలవెలలాడిపోయిందంట. అలా ఉన్న ఈ చిరునవ్వుల గుత్తి అయ్యకి ఎంత అందాన్ని ఆనందాన్ని ఇస్తుందో, నా యొక్క సంసారం అనే భయాన్ని మొత్తము నశింపజేయమ్మా అని కోరుకుంటున్నారు. అంతే కదా, సంసారం అనేది ఒక భయంతో మనం మొత్తము జీవిస్తూ ఉన్నాం. ఈ సంసారం అనే భయాన్ని నాలో నుంచి పోగొట్టి నీ చిరునవ్వుల కాంతి గుత్తిని నేను చూసేటట్లుగా నన్ను ఆశీర్వదించమ్మా అంటూ కోరుకుంటున్నారు. జేతుం హారలతమివస్తనతటిం సంజగ్ముషి సంతతం గంతుం నిర్మలతామివ ద్విగుణిత మగ్నా కృపా స్రోతసి వక్తుం విస్మయనీయతామివ హరం రాగాకులం కురువతి మంజుస్తే స్మితమంజరీ భవభయం బధ్నాతు కామాక్షి మే. ఇంకా తెల్లగా ఎలా ఉన్నది? శ్వేతాపి ప్రకటం నిశాకరరుచం మాలిన్యమాతన్వతి శీతాపి స్మర పావకం పశుపతే సందుక్షయంతి సదా స్వాభావ్యాధధరాశ్రితాపి నమతా మచ్చైర్దిశంతి ముచ్చైర్దిశంతి గతిం కామాక్షి స్ఫుటమందరా స్ఫురతు న స్వన్మందహాస ప్రభా. అమ్మా, నీ మందహాస ప్రభ తెల్లనిది. చంద్రుడు కాంతికి కూడా మాలిన్యాన్ని కలిగించేటట్లుగా ఉన్నదమ్మా. అలానే నీ చల్లని దయతోటి శివునిలో కూడా మన్మదాగ్నులను రగులుతున్నదమ్మా.
అమ్మా, ఇక నీ మందహాస ప్రభ నాలో కూడా మంచి స్ఫురించేటట్లుగా చెయ్యి తల్లి అంటున్నారు. ఒకసారి మళ్ళీ చదువుతాం. శ్వేతాపి ప్రకటం నిశాకర రుచాం మాలిన్యమాతన్వతి శీతాపి స్మర పావకం పశుపతే సందుక్షయంతి సదా స్వాభావ్యాధధరాశ్రితాపి నమతాముచ్చైర్దిశంతి గతిం కామాక్షి స్ఫుటమందరా స్ఫురతు స్ఫురతు నస్త్వన్మందహాస ప్రభా.